మార్గదర్శి చిట్ ఫండ్ కంపెనీ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చాలా ఇన్వెస్టిగేషన్ చేసి అనేక చట్ట వ్యతిరేక కార్యకలాపాలు పాల్పడటం ద్వారా అనేకమైన నేరాలకు చిట్ ఫండ్ కంపెనీ యాజమాన్యం పాల్పడిందని ఒక కేసును కూడా వివిధ కోర్టుల్లో గుంటూరు ఇంకా వైజాగ్ లాంటి కోర్టుల్లో కేసులు నమోదు చేయడం జరిగింది అవన్నీ అక్కడ రిటర్న్ అయితే మళ్ళీ దాని మీద అప్పీల్కి హైకోర్టులో అప్పీల్ వేయడం జరిగింది అది అప్పీల్ జరుగుతూ ఉన్నది ఈ సందర్భంలో నిన్న రాష్ట్ర ప్రభుత్వం సిఐడి ఆ కేసులన్నింటినీ కూడా విథ్రా చేసుకునేటటువంటి ప్రక్రియకు పాల్పడ్డారు ఇది చాలా విచిత్రమైనటువంటి పరిస్థితి రామోజీరావు గారి మీద కేసులు ఉంటే వాటిని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని విథ్రా చేసేసుకుని రామోజీరావు గారికి కోర్టు క్లీన్ చిట్ ఇవ్వటం కాదు ప్రభుత్వమే క్లీన్ చిట్ ఇచ్చేటటువంటి పరిస్థితికి రావటం అనేది చాలా అన్యాయమైంది ఒకే విధంగా చెప్పాలంటే దిస్ ఈజ్ కాల్డ్ ఫ్విట్ ప్రొకో చంద్రబాబు నాయుడు గారేమో చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడుతున్నటువంటి రామోజీరావు గారిని వారి సంస్థల్ని కాపాడి వారి మీద ఏం యాక్షన్ లేకుండా చూసుకుంటాడు రామోజీరావు గారు వారికి ఉన్నటువంటి తాబేదారులు అందరూ కలిసి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావడం కోసం ప్రతిపక్షాల మీద ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఆ రోజున రాజశేఖర్ రెడ్డి గారి ప్రభుత్వం మీద కాంగ్రెస్ మీద రాతలు రాస్తారు మేము చాలా సందర్భాల్లో చెప్పాం చంద్రబాబు నాయుడు గారు వస్తే డీపీటీ ఉండదు డైరెక్ట్ బెనిఫిట్ స్కీమ్ ఉండదు అంతా కూడా డీపీటీ ఉంటుంది దోచుకోవటం పంచుకోవటం తినుకోవటం అనే కార్యక్రమం ఉంటుందని చెప్పాం కానీ ప్రజలు ఎందుకో కొంత పర్సంటేజ్ నమ్మక తెలుగుదేశం పార్టీకి కూటమికి ఓటు వేశారు వాళ్ళు అధికారంలోకి వచ్చారు ఇప్పుడు పథకాలన్నీ పక్కన పెట్టేశారు డీబీటీ పక్కన పెట్టేశారు ఇప్పుడు డీబీటీకి దోచుకో పంచుకో తినుకో అనే కార్యక్రమానికి తెరలేపేటటువంటి సంఘటన ఇది చోటు చేసుకుంది చాలా అన్యూజువల్ బహుశా ఎవరు ఊహించరు ఇక్కడ కొన్ని విషయాలను మీ ద్వారా ప్రజలకు తెలియపరచవలసినటువంటి బాధ్యత మాకుంది ఎందుకంటే రామోజీరావు గారంటే ఏదో రాజశేఖర రెడ్డి గారి కోపమనో జగన్మోహన్ రెడ్డి గారి కోపమనో ఆయన మీద కక్ష సాధించటం కోసమే ఈ కార్యక్రమాలన్నీ మేము చేస్తున్నామనేటువంటి వాదనలు గోకొల్లుగా వినిపిస్తారు అప్పుడు రాజశేఖర రెడ్డి గారు మార్గదర్శి ఫైనాన్స్ మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకున్నప్పుడు కూడా అనేకమైన కథనాలు వినిపించే ప్రయత్నం చేశారు మీడియా మీద దాడి అన్నారు రామోజీరావు మీద కక్షతో చేస్తున్నారనేటువంటి మాటలు మాట్లాడారు సరే అదంతా కథ నడిచింది మీ అందరూ చూస్తే దాని విషయం కూడా నేను ప్రస్తావన చేస్తాను అసలు ఏంటి చిట్ ఫండ్ కంపెనీ ఏంటి మార్గదర్శి చిట్ ఫండ్ కంపెనీ ఏ విధంగా నడుస్తుంది అసలు ఈ దేశంలో చిట్ ఫండ్ కంపెనీలు ఏ విధంగా నడవాలి నైన్టీన్ ఎయిటీ టూ చట్టం ప్రకారం చిట్ ఫండ్ యాక్ట్ ప్రకారం రిజర్వ్ బ్యాంక్ ఇచ్చినటువంటి చిట్ ఫండ్ యాక్ట్ ప్రకారం చిట్ ఫండ్ కంపెనీ నడవాలి నడిచి తీరాలి నడవకపోతే అవి చట్ట వ్యతిరేకంగా వాటిని డిక్లేర్ చేసి క్లోజ్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి రామోజీరావు గారు పెట్టినటువంటి మార్గదర్శి చిట్ ఫండ్ కంపెనీ అనేది చట్టపరంగా నడుస్తుందా లేదా నడవటం లేదు తరో ఎంక్వైరీ చేసిన తర్వాత సిఐడి అందరినీ విచారించిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చింది సాక్ష్యాధారాలను సేకరించింది చిత్రం ఏంటంటే ఒక చిట్ ఫండ్ కంపెనీ నడిపేటప్పుడు ఒక చిట్టుని మనం ఫ్లోట్ చేసినప్పుడు ఒక కోటి రూపాయల చిట్టుని మనం ఫ్లోట్ చేస్తాం ఫ్లోట్ చేసినప్పుడు దానికి ఒక ప్రత్యేకమైన అకౌంట్ పెట్టాలి ఆ అకౌంట్లో ఈ చిట్టు వసూలు చేసిన డబ్బులు ఆ అకౌంట్లో వేయాలి అక్కడే ఉండాలి తప్ప మరొక అకౌంట్లో వేయటానికి వెళ్ళలేదు ట్రాన్స్ఫర్ చేయటానికి వీలేదు ఒక కోటి రూపాయల చిట్టుగా అలా చేయాలి అలా ఎన్ని చిట్లు ఓపెన్ చేస్తే అన్ని చిట్లకి అన్ని అకౌంట్స్ ఓపెన్ చేయాలి ఇవన్నీ కూడా అకౌంట్స్లోనే ఉండాలి తప్ప అటు ఇటు మారకూడదు కానీ మార్గదర్శి చిట్ ఫండ్ కంపెనీ చేసింది ఏమిటంటే అన్నిటికీ కలిపి ఒకే అకౌంట్ ఎన్ని చీట్లైనా సరే ఒకే అకౌంట్ ఏర్పాటు చేశారు అన్నీ ఆ అకౌంట్లు వేస్తారు ఆ అకౌంట్లో ఉంచుతారా ఉంచరు ఆ బ్రాంచ్లో ఉంచుతారా ఉంచరు అన్ని హైదరాబాద్ షిఫ్ట్ చేస్తారు హైదరాబాద్ షిఫ్ట్ చేసి ఏం చేస్తారు రామోజీరావు గారికి అన్ని కంపెనీస్ ఉన్నాయి మీ అందరికీ తెలుసు ఉషా కిరణ్ మూవీస్ రామోజీ ఫిలిం సిటీ డాల్ఫిన్ హోటల్స్ ప్రియా ఫుడ్స్ ఈనాడు ఈనాడు ఇక్కడే కాదు చాలా రాష్ట్రాల్లో కూడా ఉంది ఇలా దేర్ ఆర్ సో మెనీ కంపెనీస్ సో మెనీ చాలా వ్యాపారాలు ఉన్నాయి రామోజీరావు గారికి ఈ డబ్బులన్నీ అన్ని తీసుకెళ్ళి దానిలో పెట్టుబడి పెడతారు మ్యూచువల్ ఫండ్స్లో పెడతారు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తారు దాని మీద వచ్చినటువంటి ఆదాయంతో పెద్ద సామ్రాజ్యాన్ని నిర్మిస్తారు రామోజీరావు గారు నిర్మించిన మొత్తం సామ్రాజ్యం అంతా కూడా ఆయన పెట్టుబడితో కాదు డిపాజిట్లు సేకరణ చట్ట వ్యతిరేకమైన డిపాజిట్ల సేకరణ చట్ట వ్యతిరేకమైన చిట్ ఫండ్ కంపెనీలలో పెట్టిన పెట్టుబడులు